రైతు సోదరులు నమస్కారం. hariagritech యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను మీ హరీష్ కుమార్. ఈరోజు వ్యవసాయ రంగంలో మనకి అత్యంత ఎక్కువ ఖర్చు అయ్యేటటువంటి విషయాలలో ఎరువుల వాడకం కూడా ఒకటి. ఈ ఎరువుల వాడకం వల్ల ముఖ్యంగా భూసారం తగ్గితో తగ్గిపోవడంతో పాటు వివిధ రకాల చీడపీడలు మరియు తెగుళ్ళు కూడా ఎక్కువగా వస్తున్నాయి. గత సంవత్సరం మనం చూసుకున్నట్టయితే ఎక్కువగా మిర్చిలో ఎండు తెగులు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏదైనా మనం స చేసినా కూడా అది తగ్గే పరిస్థితి కనపట్టలేదు. అందుకని రైతు సోదరులు ఒక మిర్చి అని కాకుండా ఏ పంటలోనైనా సరే ఎరువుల యొక్క వాడకాన్ని నలభై నుంచి యాభై శాతం ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి ఈరోజు మీకు ఒక చిన్న నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మనకి పచ్చిరొట్ట ఎరువులని వేసుకోవటం వల్ల, కంపోస్ట్ ఎరువులు వాడటం వల్ల ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవచ్చు. అయితే దాంట్లో కూడా ముఖ్యంగా పచ్చిరొట్ట ఎరువుల్లో దాదాపు ఒక పన్నెండు రకాల పచ్చిరొట్ట గింజలు మనకి అందుబాటులో ఉన్నవి. అన్నీ కలిపి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు ఒక ఎకరానికి వేసుకొని వాటిని నలభై రోజుల వరకు పెంచుకోవాలి. లేదు ఈ పన్నెండు రకాలు మీకు బోర్డు మీద చూపించినటువంటి పన్నెండు రకాల విత్తనాలు దొరకకపోతే కనీసం అందులో ఉన్నటువంటి పెసర, పిల్లి పెసర, మినుము, జనుము, అలసందలు, జీలుగ లాంటివి అయినా ఒక ఐదు ఆరు రకాలైనా సరే కనీసం అంటే కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల వరకు ఒక ఎకరానికి తీసుకొని చల్లుకోవటం మంచిది. అలా చల్లుకున్న ఈ పచ్చిరొట్ట ఎరువుల్ని చల్లుకున్న తర్వాత మరి తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే ఒక ట్రక్కు పశువుల ఎరువు లేదా ఒక ఎనిమిది బస్తాల వర్మీ కంపోస్ట్ తీసుకొని మన ఇంటి దగ్గర ఉన్నటువంటి షెడ్ దగ్గర కానీ లేదా చేను దగ్గర ఏదైనా చెట్టు నీడ ఉంటే చెట్టు నీడ కానీ చూసుకొని అక్కడ ఈ మీకు చెప్పినటువంటి ట్రక్కు పశువుల ఎరువు కానీ, బాగా మాగిన పశువుల ఎరువు కానీ, లేదా ఒక ఎనిమిది బస్తాల వర్మీ కంపోస్ట్ కానీ తీసుకొని దానిలో మీకు ఇక్కడ బోర్డు మీద చూపించిన విధంగా ట్రైకోడర్మా, సూడోమోనాసు, మైకోరోజా, బవేరియా, వట్టిశీలము, మెటారైజం లాంటివి జీవ శిలీంద్రనాశనులు, జీవ కీటకనాశనుల్ని మీరు ఆ వర్మీ కంపోస్ట్లో కానీ లేదా పశువుల ఎరువులో కానీ కలుపుకోవాలి. అది ఏ విధంగా కలుపుకోవాలంటే మీకు బోర్డు మీద చూపించినట్టుగా ఒక ప్రతి ఈ పశువుల ఎరువు కానీ ఈ ఎనిమిది బస్తాల ఎరువు వర్మి కంపోస్ట్ కానీ ఒక పొర ఒక పొర లెక్క పోసుకోవాలి. ఒక పన్నెండు అంగుళాలు పది అంగుళాలు బెడ్ లెక్క పోసుకొని ఆ బెడ్ మీద దీన్ని చల్లుకుంటూ ఉంటూ ఆ బెడ్ని ఒక మూడు నాలుగు వరుసలు బెడ్ తయారు చేసుకుంటే అది బాగా మాగుతుంది. అయితే ఒక ట్రక్కు పశువుల ఎరువుకైతే ఇక్కడ చూపించినటువంటి ఆరు రకాల బ్యాక్టీరియాలు కల్చర్లు ఒక ముప్పై లీటర్ల వరకు, అంటే అన్నీ కలిపి ఐదైదు లీటర్లు తీసుకోవచ్చు, అన్నీ ఐదైదు లీటర్లు విడివిడిగా. లేదు ఎనిమిది బస్తాల పశువుల ఎరువుకైతే అన్నీ ఒక్కోటి మూడు మూడు లీటర్ల చొప్పున పద్దెనిమిది లీటర్ల వరకు తీసుకొని ఇక్కడ మీకు బొ ఇక్కడ బోర్డు మీద చూపించిన విధంగా ప్రతి పన్నెండు అంగుళాలకి ఒక లేయర్ లెక్క ఒక పొరలాగా చేసి దాని మీద వీటిని చల్లుకొని ఒక గోనె పట్టాలు తీసుకొచ్చి దాని మీద వేసుకొని మీకు కుదిరినప్పుడల్లా ఉదయం కానీ సాయంత్రం కానీ వాటి మీద కొద్దిగా నీళ్ళు చల్లుతూ ఉంటే చల్లేస్తూ ఉండండి. అలా దాన్ని ఒక నలభై రోజులు వదిలిపెట్టండి. నలభై రోజులు వదిలిపెట్టిన తర్వాత ఈ లోపల మనకి మనం చేలో చల్లుకున్నటువంటి పచ్చిరొట్ట ఎరువులు అయినటువంటివి మంచి ఎదుగుదలకు వచ్చి రెడీగా ఉంటాయి నలభై రోజుల్లో. వాటిని రోటావేటర్ సహాయంతో రోటావేటర్ చేసుకొని ఒక తొలకరి వర్షం పడ్డప్పుడు, రోటావేటర్ చేసుకున్న తర్వాత తొలకరి వర్షం పడ్డప్పుడు ఒక మంచి వర్షం పదం చూసుకొని ఈ పశువుల ఎరువుని తీసుకెళ్ళి దాని మీద చల్లేసి మంచిగా దాన్ని కలెదునే విధంగా గొర్రు గొర్రు గుంటక లాంటిది తోలుకుంటే మీకు మంచిగా భూమిలో కలిసిపోతుంది. ఇలా మాగిన పశువుల ఎరువు ప్లస్ ఈ కల్చర్స్తో జీవ శిలీంద్రనాశనులు, జీవ కీటకనాశనులు తోటి ముఖ్యమైన కల్చర్స్తో ఇలా కల్చర్ చేసుకున్నటువంటి ఈ కంపోస్ట్ ఎరువుని, ఈ మన పచ్చిరొట్ట ఎరువులైనటువంటి వీటిని వేసుకోవటం వల్ల సూక్ష్మజీవుల యొక్క ఆవాసం బాగా పెరిగిపోతుంది, భూమిలో sendriya కర్బనం బాగా పెరిగిపోతుంది. అదేవిధంగా ఎరువుల వాడకం కూడా నలభై నుంచి యాభై శాతం తగ్గుతుంది. సూక్ష్మ పోషకాల లోపం వల్ల పంటలలో దిగుబడులు తగ్గుతున్నాయి ఈ ఈ మధ్యకాలంలో. ఆ సూక్ష్మధాతు లోపాలైనటువంటి జింకు, మెగ్నీషియం, బోరాను, కాల్షియం ఇలాంటి వాటి వల్ల కూడా దిగుబడులు తగ్గుతున్నాయి. కాబట్టి ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవటం, ఈ విధంగా చెప్పినటువంటి వర్మీ కంపోస్టు, పశువుల ఎరువుని ఈ విధంగా బ్యాక్టీరియా కల్చర్స్తో మాగబెట్టుకొని వేసుకోవటం వల్ల మీకు దాదాపు నలభై నుంచి యాభై శాతం ఎరువుల వాడకం తగ్గుతుంది. మనకి sendriya కర్బనం కూడా పెరుగుతుంది. దాంతోపాటు మనం ఆరోగ్యకరమైనటువంటి పంటని తీసుకుంటాము. ఈరోజు ఏ పంటలోనైనా సరే దిగుబడులు పెంచడమే ముఖ్యం కాదు, మనం తీసుకునేటువంటి పంట మనం తినే ఆహారం చేసుకుంటాం కాబట్టి మనం తినే ఆహారంలో పోషకాల విలువ కూడా తగ్గిపోతుంది. కారణం ఏంటి? ఎక్కువ రసాయన ఎరువులు వాడటం వల్ల పంట దిగుబడులు వస్తున్నాయి కానీ పోషకాలు యొక్క విలువ తగ్గుతుంది. అందుకని మనకి ఈ పచ్చిరొట్ట ఎరువులు ప్లస్ ఈ వర్మి కంపోస్ట్ లాంటివి ఇప్పుడు చెప్పిన విధంగా వాటిని మాగబెట్టుకొని ఈ విధంగా చేసుకుంటూ ఉంటే పోషకాల విలువ విలువ కూడా పెరిగి మనం తినేటువంటి ఆహారంలో మనకి సరైన పోషకాలు గ్రహించి మనం కూడా ఆరోగ్యవంతులుగా జీవించడానికి అవకాశం ఉంది.
అందుకని ఈ ప ఈ పచ్చిరొట్ట ఎరువులు మీకు పన్నెండు రకాలు దొరికితే పన్నెండు రకాలు తగిన మోతాదులో ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు తీసుకోవచ్చు. లేదు అవి దొరకకపోతే కనీసం ఐదారు రకాలైనా సరే, కనీసం అంటే ఐదు ఐదు రకాలు ఆరు రకాలైనా సరే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల వరకు తీసుకొని వేసుకోండి. దీనివల్ల భూమి యొక్క భూసారం పెరుగుతుంది, ప్లస్ తేమ శాతాన్ని నిలిపించడానికి ఎక్కువ అవకాశం ఉంది, ఎక్కువ అవకాశం కూడా ఉంటుంది. ఆ విధంగా మొక్కలు బలంగా పెరుగుతాయి, వేరు వ్యవస్థ బాగా పెరుగుతుంది, సూక్ష్మజీవుల యొక్క ఆవాసం పెరుగుతుంది, తెగుళ్ళ యొక్క నివారణ చాలా మటుకు కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా చీడపీడలను కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో వచ్చేటువంటి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఎండు తెగులు లాంటిది బాగా వస్తుంది, దీన్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. పైన స్ప్రేయింగ్లు, రసాయన స్ప్రేయింగ్లు, మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు స్ప్రేయింగ్లు కూడా ఇగురు మందులు, గ్రోత్ మందులు కొడుతుంటారు, అవి కూడా కొట్టాల్సిన అవసరం ఉండదు. అందుకని దయచేసి రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి మన యొక్క మనం చెప్పినటువంటి మేము చెప్పినటువంటి విషయాలని సాధ్యమైనంత వరకు పాటించి మంచి దిగుబడి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.